Hello guys, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే చాలా బాగున్నాం. క్లైమేట్ కూడా చాలా బాగుంది కదండి. అందుకనే ఇక్కడ చిన్నపిల్లలు అయితే ఆడుకుంటున్నారని సరదాగా ఒక వీడియో క్లిప్ తీద్దామని అయితే స్టార్ట్ చేశాను. చూస్తున్నారు అందరూ చిన్నపిల్లల గ్రౌండ్ నిండా అయితే ఫుల్గా ఉండి చక్కగా క్రికెట్ అయితే ఆడుకున్నారు. పిల్లల పని బెటర్ అండి. చక్కగా వాళ్ళు ఏ పని ఉండదు, ఒకరి గురించి మాట్లాడుకోవటం ఉండదు. హ్యాపీగా చక్కగా వాళ్ళు పేరెంట్స్ పెట్టిన తింటారు, స్కూల్కి వెళ్తారు, చక్కగా ఇట్లా ఈవినింగ్ టైం అయితే ఎంజాయ్ చేస్తారు.
ఇదే గేమ్లో మా బాబు కూడా అయితే ఉన్నాడు. వాడు కూడా ఫుల్గా అయితే ఆడుతున్నాడు అనమాట.
మా ఊర్లో అయితే ఈవినింగ్ క్లైమేట్ అయితే చాలా బాగుంది. కొంచెం సేపు ఆగితే వర్షం వచ్చేలాగానే ఉంది. సో వర్షం వస్తుంది కదా అని మా వారికి అయితే ఫోన్ చేసి ఆయన డ్యూటీ నుంచి వచ్చేటప్పుడు అయితే ఇలా చికెన్ అయితే తీసుకురమ్మన్నాను. పిల్లలు తింటారని, నేను తింటానని అయితే కాదు. సో నాకు సర్జరీ అయింది కాబట్టి నేనైతే ఏం తినట్లేదు అనమాట. సో పిల్లలైతే చికెన్ చక్కగా వర్షం పడతా ఉంటే పక్కన ఫుల్గా ఎంజాయ్ చేశారండి. చాలా అయితే టేస్ట్గా ఉందని చెప్పారు. ఇలా వర్షం పడేటప్పుడు చికెన్ పకోడీ తినడం ఎంతమందికి